శనివారం iran జరిపిన దాడులను ఇజ్రాయెల్ వంద శాతం ఎదుర్కొని ప్రపంచాన్ని ఆశ్చర్యపరిచింది. మూడు వందల డ్రోన్లు, మిసైళ్లు, బాలిస్టిక్ క్షిపణులను ఇజ్రాయెల్ పైకి iran ప్రయోగించింది. కానీ ఇజ్రాయెల్ యూరో త్రీ అనే వ్యవస్థ ద్వారా వాటిని ధీటుగా ఎదుర్కొని iran ప్లాన్ని చిత్తు చేసేసింది. అయితే ఇంత పెద్ద ఎత్తున దాడి చేస్తుందని ఇజ్రాయెల్ అనుకోలేదు. అయితే ఇప్పుడు ఇజ్రాయెల్ ఎలా స్పందిస్తుందో అర్థం కాక ప్రపంచ దేశాలు ఎదురు చూస్తున్నాయి. iran వైపు మాట్లాడడానికి కూడా ప్రపంచ దేశాలు ముందుకు రావడం లేదు. అలాగని ఇజ్రాయెల్ని అడ్డుకునే శక్తి ఇరాన్కి ఉందా అంటే లేదనే తెలుస్తుంది. మరి ఇలాంటి సమయంలో ఇజ్రాయెల్ తీసుకునే నిర్ణయంపైనే అందరూ ఆసక్తిగా ఎదురు చూస్తున్నారు. iran చేసిన తప్పుకి ప్రపంచ దేశాలు ఇజ్రాయెల్ని బుజ్జగించలేకపోతున్నాయి. ఆ పని అమెరికా తీసుకున్నా గట్టిగా చెప్పలేకపోతుంది. ఎందుకంటే iran చేసిన తప్పు అలాంటిదే. ఇప్పటికే ఇజ్రాయెల్ మంత్రివర్గంలో నెతన్యాహు ఏ నిర్ణయం తీసుకున్నారు అని ప్రపంచ దేశాలు ఆసక్తిగా ఎదురుచూస్తున్నాయి. అలాగే ఇరాన్ని ఒంటరి చేయాలని, ఇస్లామిక్ రెవల్యూషన్ గార్డ్ కార్ప్స్పై ఆంక్షలు విధించాలని ఇజ్రాయెల్ విదేశాంగ మంత్రి అనేక దేశాలకు లేఖలు కూడా రాశాడు. ఇజ్రాయెల్ వార్ క్యాబినెట్ ఇప్పటికే రెండు మూడు సార్లు సమావేశమయ్యింది. ఆ క్యాబినెట్ సమావేశంలో ఇరాన్పై ఎలాంటి ఆయుధాలు ప్రయోగించి ఇరాన్ని నాశనం చేయాలో, మళ్ళీ iran israel గురించి ఆలోచిస్తేనే భయం పుట్టేలా ఆ దాడి ఉండాలని ప్లాన్ చేస్తున్నట్టు తెలుస్తోంది. అయితే ఇజ్రాయెల్ గురించి తెలిసిన కొన్ని దేశాలు సంయమనం పాటించాలని, ఈ ఒక్కసారికి ఇరాన్ని క్షమించాలని కోరుతున్నాయి. కానీ నెతన్యాహు అవేమీ పట్టించుకోకుండా తన పని తాను చేసుకుంటూ పోతున్నాడు. iran కూడా చాలా భయపడుతుంది. ఇజ్రాయెల్ నుంచి ఏ క్షణం ఎలాంటి దాడి జరుగుతుందో తెలియక బిక్కుబిక్కుమంటుందనే తెలుస్తోంది iran. iran విదేశాంగ మంత్రి ఎరోసిన్ అమీర్ ఇప్పటికే యూఎన్లో మొరపెట్టుకుంటున్నాడు. మేము కావాలని చేయలేదు, కేవలం ఇజ్రాయెల్ని భయపెట్టాలనో హెచ్చరించడానికో అలా చేశాం తప్ప సిరియాలో జరిగిన రాజకీయ హత్యకు ప్రతీకారంగానే చేశామని చెబుతున్నాడు. అయితే యూఎన్లో అతనికి చేవట్లు పెట్టి మీరు చేసిన పని అలా లేదు, యుద్ధానికి కాలు దువ్వేలా ఉందని ఆయనకి గడ్డి కూడా పెడుతున్నారు. మరోవైపు Israel chief of the general staff Herzi Halevi ఇరాన్పై ప్రతీకార దాడులు చేస్తామని, అందులో ఎలాంటి మార్పు లేదని చెబుతున్నాడు. అయితే iran చేసిన దాడి వలన ఇజ్రాయెల్కి ఎలాంటి నష్టం లేదు, కానీ నేరుగా దాడి చేయడమే ఇజ్రాయెల్ని బాధిస్తుంది. ఇరాన్కి అంత శక్తి ఎక్కడి నుండి వచ్చింది? ఇంతకుముందు ఎప్పుడైనా యుద్ధం జరిగితే, అంటే పంతొమ్మిది వందల డెబ్బై తొమ్మిది నుంచి వీళ్ళ మధ్య వైరం మొదలైంది. ఎప్పుడైతే ఇరాన్లో ఇస్లామిక్ రాజ్యం మొదలైందో ఆనాటి నుండి కూడా వీళ్ళపై యుద్ధం మొదలైంది. నిజానికి iran israel ప్రాణ స్నేహితులు పంతొమ్మిది వందల డెబ్బై ఆరు వరకు. డెబ్బై ఆరు, డెబ్బై ఏడు, డెబ్బై ఎనిమిది, డెబ్బై తొమ్మిదిలో ఎప్పుడైతే ఇస్లామిక్ రాజ్యం కోసం పోరాటాలు జరిగాయో అక్కడ రాజు షాని దింపేసి అక్కడ ఒక ఇస్లాం ప్రభుత్వాన్ని ఏర్పాటు చేశారు ఇరాన్లో.
అప్పటి నుంచి ఇజ్రాయెల్కి ఇరాన్కి పడదు. ముఖ్యంగా జెరూసలేం తమదేనని, దౌర్జన్యంగా ఆక్రమించుకున్నారని ఇజ్రాయెల్ని దుయ్యపట్టడం మొదలుపెట్టింది ఇరాన్. అంతేకాదు, పాలస్తానీని ప్రత్యేక దేశంగా తయారు చేసి దాన్ని ఇజ్రాయెల్ పైకి వదిలింది కూడా ఇరానే. అందుకే ఇక ఇద్దరికి పచ్చగడ్డి వేస్తే బొగ్గుమనే స్థాయికి వెళ్ళాయి. ఇక అప్పటి నుంచి దాదాపు నలభై ఐదేళ్లుగా వీళ్ళిద్దరిపై వైరం కొనసాగుతూనే ఉంది. ఇలాంటి సమయంలో iran israel పైకి దాడి చేయడానికి ముఖ్య కారణం ఏమిటంటే కేవలం రాజకీయ హత్య ఇజ్రాయెల్ చేసిందనే కాదు, అక్కడ పాలస్తానలో హమాస్కి తోడుగా కూడా iran ఉందని తెలియజేయడానికి ఈ యొక్క దాడి చేసింది. కానీ ఈ దాడి వలన iran తన బలహీనతలు కూడా బయట పెట్టుకుంది. అయితే iran ఏమంటుందంటే సిరియాలో జరిగిన రాజకీయ హత్యకు ఇది చెల్లుకు చెల్లు అంతే అని చెబుతోంది. కానీ ఇజ్రాయెల్ మాత్రం అందుకు ఒప్పుకోవడం లేదు. పాలస్తీనా సహాయంతో ఈ దాడులు చేసింది అని ఆరోపిస్తుంది. iran బలాన్ని ప్రదర్శించలేకపోయింది, వారి బలహీనతను ప్రదర్శించింది అని ఇజ్రాయెల్ చెబుతుంది. కానీ మా దగ్గర ఉన్న ఆయుధ సంపత్తి డిఫరెంట్, దాన్ని తట్టుకోవడం ఎవరి తరమో కాదు అంటుంది ఇజ్రాయెల్. అయితే ఇజ్రాయెల్ మాజీ ప్రధాని యెహుద్ ఓల్మెర్ట్ ఏం చెబుతున్నారో వింటే, డ్రోన్ క్షిపణులతో దాడికి పాల్పడిన iran విషయంలో సంయమనం పాటించాలని ఆయన చెబుతున్నారు. iran చేసిన దాడిని దాదాపు వంద శాతం మేర అడ్డుకోవడమే ఇజ్రాయెల్ సాధించిన విజయమని వ్యాఖ్యానిస్తున్నారు. ఇది ఇరానియన్లకు జరిగిన గొప్ప అవమానమని పేర్కొంటున్నారు ఆయన. ఆయన మీడియాతో మాట్లాడుతూ గాజాలో యుద్ధాన్ని ముగించాలని కూడా పిలుపునిచ్చారు. యుద్ధం కారణంగా ఇప్పటికే ముప్పై నాలుగు వేల మంది ప్రాణాలు కోల్పోయారని, ఇరు వర్గాలు సమగ్ర శాంతికి ప్రయత్నించాలని ఆయన సూచించారు. iran దాడితో పశ్చిమాసియాలో ఉద్రిక్తతలకు దారితీసింది, సైనిక సంఘర్షణకు దారితీస్తుందని ఓల్మెర్ట్ డెహ్రాన్ అభిప్రాయపడ్డారు. సిరియాలోని తమ కాన్సులేట్పై ఇజ్రాయెల్ దాడికి ప్రతీకారంగా డ్రోన్లు, క్షిపణులను ప్రయోగించినట్టు iran సైన్యం ఆదివారం ప్రకటించింది. మేం శనివారం ఇరాన్ను ఓడించాం. ఇరాన్కు ఘోర పరాభవం జరిగింది. ఇజ్రాయెల్ అధునాతన వైమానిక రక్షణ సామర్థ్యానికి ఇది విజయం. వారిపై ప్రతీకారం అవసరం లేదు. మేము ఈ ఘర్షణను కొనసాగించాల్సిన అవసరమూ లేదు అని వాల్మెర్ట్ అన్నారు. అయితే నేను ఒకటి చెప్పాలి, ఇరానియన్లు చాలా విశ్వసనీయంగా ఉన్నారు. వారు ముందుగానే ప్రకటించి దాడి చేశారు. ఊహించిన విధంగా ఎవరైనా ఏ కారణం చేతనైనా దాడి చేయాలని నిర్ణయించుకుంటే వాటిని అడ్డుకోవడానికి తమ అన్ని రక్షణ వ్యవస్థలు సిద్ధంగా ఉంటాయి. అయితే వారు దీనిని ఇంతటితో ముగిస్తారని నేను ఆశిస్తున్నాను. ఇజ్రాయెల్ ప్రభుత్వానికి ఇచ్చే నా సలహా ఇదే. మనం స్పందించాల్సిన అవసరం లేదని కూడా వ్యాఖ్యానించాడు. మరోవైపు ప్రతీకార దాడి గురించి ఒకటికి రెండు సార్లు ఆలోచించాలని iran సైతం స్పష్టం చేసింది. ఇది ముగిసినట్టుగా భావించాలని ఐక్యరాజ్య సమితిలో వెల్లడించింది. ఇజ్రాయెల్ మరో తప్పు చేస్తే iran ప్రతిస్పందన చాలా తీవ్రంగా ఉంటుందని మేకపోతు గాంభీర్యంతో హెచ్చరించింది. దాడి విషయంలో ఐక్యరాజ్య సమితి కూడా అంతర్జాతీయ సమాజాన్ని హెచ్చరించింది. ఐరాస సెక్రటరీ జనరల్ ఆంటోనియో గుటెర్రెస్ మాట్లాడుతూ ప్రపంచం మరింత యుద్ధాన్ని భరించలేదని అన్నారు. నిజానికి ఇక్కడ iran మేకపోతు గాంభీర్యాన్ని ప్రదర్శిస్తుంది. ఇజ్రాయిల్ నుంచి ఎలాంటి ముప్పు వస్తుందో తెలియక అల్లాడిపోతుంది ఇజ్రాయెల్. మరి ఇలాంటి పరిస్థితుల్లో ప్రపంచ దేశాలని కూడగట్టి ఈ యుద్ధాన్ని ఆపడానికి ఇరాన్ యుఎన్లో కూడా ప్రయత్నాలు చేస్తుంది. కానీ అక్కడ అంతగా స్పందన అయితే రాలేదు. కేవలం కొంతమంది మాత్రమే ఇజ్రాయెల్ని మీరు సంయమనం పాటించాలని మాత్రమే చెబుతున్నారు. మీరు ఏ నిర్ణయం తీసుకుంటారో అది మీ ఇష్టమని అమెరికా లాంటి దేశాలు చెబుతున్నాయి. ఇలాంటి సమయంలో ఇజ్రాయెల్ నుంచి ఖచ్చితంగా ప్రతిదాడి జరుగుతుందని ఇరాన్ కూడా సిద్ధంగా ఉంది. కానీ ఇరాన్ చేసినటువంటి ఆ మూడు వందల డ్రోన్ల యొక్క ప్రతిఫలం ఇప్పుడు చూస్తే ఇరాన్ యొక్క బలహీనతే బయటపడింది. కాబట్టి ఇరాన్కి ఎదుర్కొనే శక్తి ఉందా లేదా? ఒకవేళ ఇరాన్కి గనక ఆ శక్తి లేకపోతే దాని యొక్క ఇజ్రాయెల్ చేయబోయే దాడికి ఎలాంటి ప్రతిస్పందన వస్తుంది, ఎలాంటి తీవ్రత ఉంటుంది అని కూడా ప్రపంచ దేశాలు భయపడుతున్నాయి. ఒకవేళ ఇజ్రాయెల్ గనక ప్రతిదాడి చేస్తే ఇప్పుడు ఖచ్చితంగా ఇరాన్ కూడా ఊరుకోదు. కాబట్టి యుద్ధం మొదలవుతుంది. ఆ యుద్ధం మూడో ప్రపంచ యుద్ధానికి దారి తీసే పరిస్థితులు అయితే ఖచ్చితంగా ఉన్నాయి. ఇరాన్ వైపు ఎన్ని ముస్లిం కంట్రీస్ వస్తాయో తెలియదు. ఇజ్రాయెల్ వైపు ఇప్పటికే సౌదీ ఒక విధంగా సపోర్టుగానే నిలిచింది. ఒంటరిగానైనా పోటీ చేయాలని ఇజ్రాయెల్ భావిస్తోంది, ఎవరు తోడొచ్చినా రాకపోయినా. రష్యా, భారత్ ఇజ్రాయెల్కి సపోర్టుగా నిలుస్తాయా నిలవా అన్నది ఇప్పుడు తేలాల్సి ఉంది. భారత్ తటస్థంగా ఉంటుందా, ఇజ్రాయెల్కి సపోర్టు చేస్తుందా అన్నది కూడా చూడాల్సినటువంటి విషయం. అయితే ఎన్నికల వేళ మోదీ గారు ఏ విధంగా స్పందిస్తారు అనేది చూస్తున్నారు. ముఖ్యంగా భారత్ ఏ విధంగా స్పందిస్తుంది అన్నది ప్రపంచ దేశాలు ఎదురు చూస్తున్నాయి. భారత్ స్పందన చాలా ముఖ్యం ఇక్కడ. అయితే మనం గనక సపోర్ట్ చేస్తే ఇజ్రాయెల్కి చేయాలి, లేదంటే తటస్థంగా ఉండాలి. ఇరాన్కైతే చేయలేము. కాకపోతే యుద్ధ సమయంలో, క్లిష్ట సమయంలో మనకి చాలాసార్లు సహాయం చేసింది ఇజ్రాయెల్. ఇలాంటి సమయంలో భారత్ ఏ విధంగా స్పందిస్తుందన్నదే ప్రపంచ దేశాలతో పాటు భారతదేశంలో ఉన్న చాలామంది ఎదురు చూస్తున్నటువంటి పరిస్థితి.
ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మనం పెట్టే ప్రతి వీడియో నోటిఫికేషన్ రావాలంటే తప్పకుండా బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. తెలుగు వారికి వందనం, తెలుగు జాతికి అభివందనం. భారత్ మాతా కీ జై, జై హింద్.
Hi, this is Roja. For more interesting updates, please subscribe Country Thoughts.
Hi, నేను మీ వేణు. మీ అభిమాన హీరోల బయోగ్రఫీ కోసం please subscribe Country Thoughts.
Hi friends, నేను మీ రచ్చరవి. ఫ్రెండ్స్, మీకు ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం please subscribe Country Thoughts.
Hi అండి, నేను మీ fun bucket Bharat. Please subscribe to Country Thoughts.
Hi friends, నేను మీ Devenani. Please subscribe Country Thoughts.
Please subscribe and share Country Thoughts.
Hi, అందరికీ నమస్కారం. నేను మీ Madhupriya. Please subscribe to Country Thoughts YouTube channel.
Hi అండి, నేను మీ fun bucket Bhargav. Please subscribe to Country Thoughts for more interesting updates. కింద గంట ఉన్నది కొట్టేయండి.